అహల్య అమ్మవారి బోనాన్ని తలకెత్తుకుంటుంది. అహల్య ఆ ఎల్లో కలర్ శారీలో బోనమెత్తుకుంటే అమ్మవారిలాగే కనబడుతుంది. ఇక అమ్మవారి గుడి దగ్గర బోనమెత్తుకున్న అహల్యని చూసి సుభద్ర అర్జున్ ఇద్దరు షాక్ అవుతారు. అహల్య దగ్గరికి వచ్చి, అమ్మ అహల్య, నువ్వెందుకు బోనం ఎత్తుకున్నావు అని సుభద్ర అడుగుతూ ఉండగా అహల్య తడబడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న పెద్ద ముత్తైదు ఒకరు, అమ్మ వాళ్ళ ఆడపడుచుకంట అమ్మవారు పోసిందంట, అది తొందరగా తగ్గిపోవాలి అని మొక్కుకొని అమ్మవారి బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కుతుంది అని ఆ ముత్తైదువు చెప్పగానే సుభద్ర అర్జున్ ఇద్దరు షాక్ అవుతారు. ఆ తర్వాత బుజ్జిగాడు గౌతమ్కి కాల్ చేస్తాడు. శ్రావ్య పక్కన కూర్చున్న గౌతమ్, చెప్పరా బుజ్జి అని అడుగుతుండగా, ఆ మామయ్య, శ్రావ్య పిన్నికి తొందరగా తగ్గిపోవాలని అహల్య అత్త బోనం ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కుతుంది మామయ్య అని చెప్పగానే షాక్ అవుతాడు గౌతమ్. పక్కనే ఉన్న అతిథి కూడా షాక్ అవుతుంది. ఇక అహల్య నిప్పుల గుండం తొక్కుతుందా, గౌతమ్ ఆపుతాడా, అహల్యకి ఏదైనా ప్రమాదం జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.